ఆగస్టు నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశికి ఈ ఆగస్టు నెలలో రహస్యమైన సంఘటనలు జరుగుతాయి. అవి ఏమిటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి కుంభరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏం జరుగుతుందో, వీరికి ఈ నెల అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఏమిటో, ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు ఏమిటో, వీరు ఈ నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం దుర్గాయే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఈ ఆగస్టు నెల కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాల సమయం. కొన్ని విషయాల్లో విజయాలు లభించవచ్చు, కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. గ్రహస్థితులు ముఖ్యంగా శని మరియు గురు ప్రభావం కారణంగా ఈ నెల మొత్తం మీద ఒక మోస్తరు స్థిరత ఉంటుంది. ముఖ్యంగా ధన సంబంధిత విషయాల్లో మరియు సంబంధాల విషయంలో తగిన జాగ్రత్త అవసరం. మనోధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరిగే సూచనలు ఉన్నాయి. ఈ నెలలో మీ ఆలోచనలు కొంచెం అధికంగా ఉండవచ్చు. మీరు ఎక్కువగా విశ్లేషణ చేయటం, ఏ విషయమైనా లోతుగా ఆలోచించటం చేస్తారు. ఇది కొన్నిసార్లు మీకు సహాయపడుతుంది, కానీ కొన్నిసార్లు అనవసరంగా సమయాన్ని వృధా చేయించే అవకాశము ఉంది. అందుకే నిర్ణయాలను తీసుకునే సమయంలో ఇతరుల సహాయం తీసుకోవటం మంచిది. పెద్దల మాట వింటే మంచి ఫలితాలు వస్తాయి. ఆగస్టు నెలలో కుంభరాశి వారికి ఆర్థికంగా కొంత స్థిరత్వం ఉంటుంది, కానీ అనూహ్య ఖర్చులకు సిద్ధంగా ఉండాలి. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు మరియు మీ ప్రయత్నాలకు నెమ్మదిగానైనా ఫలితం లభించడం ప్రారంభించవచ్చు. అయితే పెద్ద ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తత అవసరం, ఎందుకంటే మోసాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ ఒప్పందమైనా సంతకం చేసే ముందు అన్ని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించండి. స్నేహితులు లేదా సామాజిక కార్యకలాపాల కోసం ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు మానుకోవాలి. ముఖ్యంగా ఊహాజనిత పెట్టుబడులు లేదా రిస్క్తో కూడిన వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు చేసే విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే భవిష్యత్తులో వాటిని తిరిగి చెల్లించడం కష్టంగా మారవచ్చు. పాత అప్పులను తీర్చడానికి మీరు ఈ నెలలో తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఇది మీకు కొంత ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఆగస్టు నెలలో ఆస్తి కొనుగోలు లేదా అమ్మకాలకు సంబంధించి కొంత జాప్యం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆశించినంత వేగంగా పనులు జరగకపోవచ్చు. ఇది మీకు నిరాశను కలిగిస్తుంది. వారసత్వ ఆస్తికి సంబంధించిన వివాదాలు తిరిగి తెరపైకి రావచ్చు. దీనికి కుటుంబ సభ్యుల మధ్య సుదీర్ఘ చర్చలు, రాజీ పడటం అవసరం కావచ్చు.
ఇంటి వాతావరణంలో కొన్ని మార్పులు లేదా ఆస్తి సంబంధిత చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు. ఇది మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తుంది. ఇంటి మరమ్మతులు లేదా పునరుద్ధరణ పనులకు సంబంధించిన ఖర్చులు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. ఆగస్టు నెలలో కుంభరాశి ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ వినూత్న ఆలోచనలు మరియు క్రియేటివిటీ మీకు గుర్తింపును తెచ్చిపెట్టవచ్చు. కానీ అదే సమయంలో పని భారం పెరగవచ్చు. మీకు అదనపు బాధ్యతలు అప్పగించబడవచ్చు. దీనివల్ల మీరు ఎక్కువ గంటలు పనిచేయాల్సి రావచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు నెమ్మదిగా లభించవచ్చు లేదా కొన్నిసార్లు మీ విజయాలు ఇతరులకు ఆపాదించబడవచ్చు. ఇది మీకు కొంత నిరాశను కలిగిస్తుంది. సహోద్యోగులతో చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి సంయమనంతో వ్యవహరించటం ముఖ్యం. కొంతమందికి ఈ నెలలో ఉద్యోగ మార్పుల గురించి ఆలోచించవచ్చు లేదా కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తారు. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో వ్యాపారంలో కొంత మందగమనం లేదా అనూహ్య సమస్యలు ఎదురుకావచ్చు. పోటీదారుల నుండి ఒత్తిడి ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటంలో జాప్యం జరగవచ్చు లేదా ఉన్న ఒప్పందాల్లో సమస్యలు తలెత్తవచ్చు. లాభాలు తగ్గుముఖం పట్టవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యూహాలను అమలు చేయాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు తలెత్తకుండా చూసుకోవాలి. లేదంటే అవి ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ఈ నెలలో పెద్ద వ్యాపార నిర్ణయాలు తీసుకోవటం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఆగస్టు నెలలో కుంభరాశి వారికి కుటుంబంలో కొంత ఒత్తిడి ఎదురుకావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు లేదా చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా పెద్దలతో లేదా ఇంటి వాతావరణంలో కొంత అశాంతి నెలకొనే అవకాశం కూడా ఉంది. మీలోని వ్యక్తిగత స్వాతంత్ర్యం పట్ల కోరిక కొన్నిసార్లు కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపవచ్చు. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దాంపత్య జీవితం విషయానికి వస్తే వివాహితులకు వారి జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా ఉంటుంది. కానీ చిన్నపాటి అపార్థాలు రావచ్చు. మీ మాట తీరులో జాగ్రత్త వహించాలి. లేదంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. భాగస్వామితో బహిరంగంగా మాట్లాడడం ద్వారా చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారు తమ సంబంధాలలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. కానీ ఈ నెలలో చిన్నపాటి సమస్యలు తలెత్తవచ్చు. అవివాహితులకు ఈ నెలలో వివాహ ప్రయత్నాల్లో కొంత జాప్యం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆశించిన సంబంధాలు కుదరకపోవచ్చు లేదా నిరాశ ఎదురుకావచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను సరిగ్గా పరిశీలించి ముందుకు సాగండి. సంతానం ఉన్నవారికి వారి ఆరోగ్యం లేదా విద్య పట్ల శ్రద్ధ అవసరం. పిల్లల ప్రవర్తనలో కొన్ని మార్పులు లేదా వారి పట్ల ఆందోళనలు తలెత్తవచ్చు. వారితో ఎక్కువ సమయం గడపాలి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కొంత ఆలస్యం ఎదురుకావచ్చు.
విద్యార్థులకు ఆగస్టు నెలలో కొంత సవాళ్లుగా ఉండవచ్చు. ఏకాగ్రత లోపించవచ్చు మరియు చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా మారవచ్చు. పరీక్షల్లో ఆశించిన ఫలితాలు పొందడానికి మీరు మరింత కృషి చేయాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఆలస్యం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. రాజకీయ నాయకులకు ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. మీ ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. ప్రజా మద్దతు పొందడానికి మీరు మరింత కృషి చేయాలి. కొన్నిసార్లు మీ మాటలు లేదా చర్యలు తప్పుగా అర్థం చేసుకోబడి వివాదాలకు దారితీయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కోర్టు కేసులు లేదా ఇతర చట్టపరమైన విషయాల్లో ఈ నెలలో మీకు అనుకూలమైన ఫలితాలు లభించకపోవచ్చు. జాప్యం లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. రాజీ మార్గాలను అన్వేషించటం మంచిది. ఈ నెలలో మీరు శారీరకంగా, మానసికంగా అలసట మరియు బలహీనతను అనుభవించే అవకాశం ఉంది. మీ శరీరంలో శక్తి స్థాయిలు తక్కువగా ఉన్నట్లు అనిపించవచ్చు. దీనివల్ల రోజువారీ పనులు కూడా అలసటగా మారుతాయి. ముఖ్యంగా మోకాలు, చీలమండలు లేదా కాళ్లకు సంబంధించిన కీళ్ల నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పాత రోగాలు లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే అవి ఈ నెలలో తిరిగి తిరగబెట్టే అవకాశం ఉంది. కాబట్టి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి మరియు నిరంతరం వైద్యుడి పర్యవేక్షణలో ఉండటం, సూచించిన మందులను క్రమం తప్పకుండా వాడటం చాలా ముఖ్యం. మీరు మానసిక ఒత్తిడి మరియు ఆందోళనలు ఎక్కువగా ఉండవచ్చు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. పని ఒత్తిడి, వ్యక్తిగత సంబంధాలలో సమస్యలు లేదా ఆర్థిక ఆందోళనలు మీ మానసిక ప్రశాంతతకు భంగం కలిగించవచ్చు. దీనివల్ల నిద్రలేమి సమస్య కూడా ఉండవచ్చు. తగినంత నిద్ర లేకపోవటం వల్ల మీరు రోజంతా అలసటగా, చిరాకుగా, దృష్టి లోపంతో ఉంటారు. డిప్రెషన్ లేదా ఆత్మవిశ్వాసం కోల్పోవటం వంటి లక్షణాలు పెరగకుండా చూసుకోండి. అవసరమైతే నిపుణుల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. కుంభరాశి వారికి ఆగస్టు నెలలో కుజుడి ప్రభావం కొన్ని ముఖ్యమైన అంశాల్లో ప్రత్యేకమైన జాగ్రత్తలను సూచిస్తుంది. కుజుడు సాధారణంగా శక్తి, ధైర్యము, సంకల్పం మరియు దూకుడుకు ప్రతీక. ఈ గ్రహం యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈ నెలలో వారి వ్యక్తిగత భద్రత, సంబంధాలు మరియు మానసిక స్థితి పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి. కుంభరాశి వారికి సహజంగా శాంత స్వభావం మరియు సామాజిక దృక్పథం ఉన్నప్పటికీ కుజుడి ప్రభావం వల్ల వారిలో కోపము, ఆవేశము పెరిగే అవకాశం ఉంది. ఇది కొన్నిసార్లు అనూహ్య సంఘటనలకు దారితీయవచ్చు. ఈ నెలలో కుంభరాశి వారు కోపాన్ని నియంత్రించుకోవటంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. కుజుడి ప్రభావం వల్ల మీకు చిరాకు, అసహనము మరియు తొందరపాటు స్వభావం పెరిగే అవకాశం ఉంది. చిన్నపాటి విషయాలకు కూడా మీరు సులభంగా కోపంగా మారవచ్చు మరియు మీ మాటలు లేదా చర్యలు ఇతరులను బాధపెట్టవచ్చు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో లేదా పని ప్రదేశంలో సహోద్యోగులతో అనవసరమైన వాదనలు లేదా ఘర్షణలు తలెత్తవచ్చు. మీలోని ఆవేశం వల్ల మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. అవి మీకు తర్వాత పశ్చాత్తాపాన్ని కలిగించవచ్చు.
కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి మీరు ప్రత్యేకంగా కృషి చేయాలి. లోతైన శ్వాస వ్యాయామాలు, ధ్యానం లేదా కోపాన్ని తగ్గించే ఇతర పద్ధతులను అభ్యసించడం ద్వారా మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకోవచ్చు. కుజుడి ప్రభావం వల్ల కొన్ని అనూహ్య సంఘటనలు లేదా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి కుంభరాశి వారు ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రత్యక్షంగా పెద్ద ప్రమాదాలు కాకపోయినా చిన్నపాటి గాయాలు లేదా ఇబ్బందులు తలెత్తవచ్చు. ముఖ్యంగా పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు, యంత్రాలు ఆపరేట్ చేసేటప్పుడు లేదా ఆటలు ఆడేటప్పుడు జాగ్రత్త వహించండి. వాహనం నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అతి వేగానికి దూరంగా ఉండండి. ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. తొందరపాటు డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీరు అలసిపోయినప్పుడు లేదా మానసికంగా అశాంతిగా ఉన్నప్పుడు డ్రైవింగ్ చేయకుండా ఉండటం మంచిది. ఇంట్లో లేదా పని ప్రదేశంలో అగ్ని సంబంధిత సమస్యలు లేదా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్లు తలెత్తే అవకాశం ఉంది. వంట చేసేటప్పుడు లేదా విద్యుత్ ఉపకరణాలను ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ కోపం వల్ల లేదా ఇతరుల తొందరపాటు వల్ల అనూహ్యంగా శారీరక గొడవలు లేదా వాదనలు తలెత్తవచ్చు. మీరు అటువంటి పద్ధతులకు దూరంగా ఉండటం మంచిది. కొన్నిసార్లు మీ ఆవేశం లేదా తొందరపాటు వల్ల మీ విలువైన వస్తువులకు నష్టం జరగవచ్చు. వస్తువులను పగలగొట్టడం లేదా నిర్లక్ష్యంగా వ్యవహరించటం వల్ల నష్టాలు సంభవించవచ్చు. ఈ పరిస్థితులు మీలో మానసిక ఒత్తిడిని, ఆందోళనను మరియు నిరాశను పెంచగలవు. మీరు నిరంతరం భయంతో లేదా చిరాకుగా ఉండవచ్చు. ఇది మీ రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం కలిగించవచ్చు మరియు మీ వ్యక్తిగత సంబంధాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ధ్యానము, యోగా లేదా లోతైన శ్వాస వ్యాయామాలు చేయండి. కోపం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ దైనందిన జీవితంలో ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు, పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు మరియు అగ్ని సంబంధిత విషయాల్లో అత్యంత జాగ్రత్త వహించండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. తొందరపడి మాట్లాడడం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. ఆగస్టు నెలలో కుజుడి ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు చేయాలి. కుజుడికి ఆదిదేవత సుబ్రహ్మణ్య స్వామి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల కుజుడి ప్రతికూల ప్రభావాలు తగ్గి శక్తి, ధైర్యము మరియు రక్షణ కల్పిస్తాయి. సుబ్రహ్మణ్య అష్టకం లేదా షణ్ముఖ స్తోత్రం పఠించండి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల శక్తి, ధైర్యము మరియు ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. ఎరుపు రంగు పువ్వులు, కందిపప్పు, బెల్లము, ఎర్రని వస్త్రాలు లేదా రాగి వస్తువులను పేదలకు లేదా ఆలయాల్లో దానం చేయటం వల్ల కుజుడి అనుకూలత పెరుగుతుంది. ఎరుపు పగడం ధరించటం లేదా రుద్రాక్ష ధరించటం కూడా కుజుడి ప్రభావాలను సమతుల్యం చేయగలదు. మహామృత్యుంజయ మంత్రం జపించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధ్యానము, యోగా మరియు ప్రాణాయామం వంటివి చేయటం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత లభిస్తుంది. నిస్సహాయకులకు సహాయం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ పరిహారాలను శ్రద్ధ, భక్తి మరియు నమ్మకంతో పాటించటం ద్వారా మీరు ఆగస్టు నెలలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని మీ జీవితంలో స్థిరత్వాన్ని మరియు శ్రేయస్సును పొందగలుగుతారు.